Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజు అయితే ఇక జ్యోతమ్మ జీవన తన కన్న కూతురు కాదు, అసలైన తన కన్న కూతురు ఆనంది అని పూజారి ద్వారా నిజం తెలుసుకోబోతుంది. మరి ఇక నిజం తెలుసుకున్న జ్యోతమ్మ ఏం చేయబోతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే జీవన తన పుట్టింటికి వస్తుంది. ఎందుకంటే ఈరోజు కుట్టి ముందు నా పరువు పోయింది, ఇక నేను టెండర్ విషయంలో ఇలా మార్చింది నేనే అని కుట్టికి తెలిసిపోయింది. ఖచ్చితంగా మా అమ్మ జ్యోతమ్మకు చెప్తుంది. ఇక ఇది జ్యోతమ్మకు తెలిస్తే ఇక నన్ను క్షమించదు. ఇక ఆనంది విషయం జ్యోతమ్మకు చెప్పకముందే ఇక నేనే మా అమ్మ దగ్గరికి వచ్చి మా అమ్మను క్షమించమని అడుగుతాను అని ఇక ఈ రోజైతే జీవన తన పుట్టింటికి వస్తుంది. జీవన అక్కడికి వచ్చిందని తెలుసుకున్న ఆనంది అయితే జ్యోతమ్మకు కాల్ చేసి ఇలా చెప్తూ ఉంటుంది, ఇక జీవన అక్కడికి వచ్చిందమ్మా, ఎందుకంటే ఈ రోజు జీవన నేను కొట్టాను, జీవన చెంప పగలగొట్టాను, ఎందుకంటే టెండర్ విషయంలో ఎయిటీన్ పర్సెంట్ ఉన్నది టెన్ పర్సెంట్గా మార్చింది జీవనే. ఇక జీవనకు సరైన విధంగా బుద్ధి చెప్పాను, కానీ ఇలా మార్చింది జీవన అని మా అత్తయ్య మామయ్యకు చెప్పలేదు. ఎందుకంటే ఇక పోయేది జీవన పరువు కాదు, నీ పరువు అని నాకు తెలుసమ్మా, అందుకే ఇక జీవన చేసిన తప్పును నాలో నాలోనే ఇలా సరిదిద్దుకున్నానమ్మా అని ఇక ఆనంది అయితే ముందుగానే జ్యోతమ్మకు కాల్ చేసి చెప్తుంది. అప్పుడే ఇక జ్యోతమ్మ అయితే చాలా కోపంగా, ఏంటి కుట్టి నువ్వు మాట్లాడేది, ఇక టెండర్ విషయంలో ఇలా మార్చింది జీవన, ఇక తన పెళ్లి విషయంలో నిన్ను ఇన్వాల్వ్ చేసి నన్ను నిన్ను చాలా విడగొట్టింది, మళ్ళీ ఇప్పుడు ఇక టెండర్ విషయంలో మీ అత్తయ్య ముందు నిన్ను బ్యాడ్ చేసి నిన్ను మీ అత్తయ్యను విడగొట్టాలనే ఇలా చేసిందా జీవన, ఇక తనకు సరైన విధంగా బుద్ధి చెప్పావా, ఇక చెంప పగలగొట్టడం కాదు అసలు దాన్ని ఏం చేయాలంటే అని ఇక చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది ఆనంది ద్వారా. ఇక జీవన గురించి నిజం తెలుసుకున్న జ్యోతమ్మ అయితే ఇక అప్పుడే ఆనంది అయితే జీవన అక్కడికే బయలుదేరిందమ్మా, ఇక తను ఏం చెప్తుందో విను, ఇక నా గురించి ఇక ఏమైనా బ్యాడ్గా చెప్తుందా, లేకుంటే నిన్ను నన్ను విడగొట్టడానికి ఏదైనా ప్లాన్ వేసి అక్కడికి వచ్చిందా, అదే నాకు అర్థం కాలేదు, అందుకే నీకు ముందుగానే కాల్ చేశానమ్మా, తను చేసిన తప్పును ఇక నీతో చెప్పాను, ఇక ఈ విషయం నీకు నాకు తప్ప మరొకరికి తెలియకూడదమ్మా అని ఇక ఆనంది అయితే జ్యోతమ్మకు కాల్ చేసి ఇలా చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఆనంది కాల్ కట్ చేయగానే జీవన వస్తుంది. ఇక జ్యోతమ్మ దగ్గరికి వచ్చి, ఏంటమ్మా కుట్టితోనేనా మాట్లాడేది, ఇక కుట్టి నేను చేసిన తప్పును నీకు చెప్పేసిందా? చెప్తుంది, ఖచ్చితంగా కుట్టి నీకు చెప్పేస్తుంది, ఇక నీకు కాదు అందరికీ చెప్తుంది, ఆ కుట్టి ఇక నేను ఆ ఇంట్లో ఉండకూడదని చూస్తుంది అని ఇక చాలా కోపంగా కుట్టి గురించి మాట్లాడుతూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక జ్యోతమ్మ అయితే, నోర్మి జీవన, ఇక కుట్టి నాకు ఏం చెప్పలేదు, నువ్వు మంచిగా ఉండాలి, నువ్వు బాగుపడాలనే కుట్టి ఆలోచిస్తుంది, నీలాగా ఇక ఎప్పుడు కూడా ఇలా బ్యాడ్గా ఆలోచించదు కుట్టి అని ఇక కుట్టి గురించి గొప్పలు చెప్తూ ఉంటుంది జ్యోతమ్మ అయితే. అప్పుడే ఇక జీవన అయితే నాకు నచ్చందే అది, ఇక కుట్టిని ఆ ఇంట్లో కూడా ఈ ఇంట్లో లాగానే పూజిస్తున్నారు, అందుకే ఇక నాకు అది నచ్చలేదు, అందుకే ఆ కుట్టిపై ఇలా పగ సాధిస్తున్నాను అని ఇక జీవన అయితే తన అమ్మ జ్యోతమ్మతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతమ్మ అయితే, నువ్వు కూడా కుట్టిలాగా మానవత్వం ఉన్న మనిషిలాగా ఒక మంచి మనిషిలాగా ఉండు, అది నీకే అర్థమవుతుంది. అంతేకాని నువ్వు ఇలా చెడుగా ఆలోచిస్తూ కుట్టిని మెచ్చుకుంటున్నారంటే ఎలా? ఇక నువ్వు కూడా నిన్ను కూడా అలా మెచ్చుకునేలా చేసుకోవచ్చు కదా అని ఇక జ్యోతమ్మ అయితే ఈరోజు జీవనను చాలా తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా కుట్టి గురించి ఆ అనాథకు నాకు పోలికెలా, అది అనాథ, దానికి ఎవ్వరూ లేరు కాబట్టి అది చిన్నప్పటి నుండి అలా సహనంతో పెరిగింది. ఇక వాళ్ళ అమ్మా నాన్నలు ఇలా కూలి పని చేసుకొని బ్రతుకుతారు. ఇక వాళ్ళు అలా ఉన్నారు కాబట్టే ఆ కుట్టి అలా ప్రవర్తనగా ఉంది. నాకేంటి, నేను ఈ ఇంటి వారసురాల్ని, ఇక మా నానమ్మ తాతయ్య ఇక మా అమ్మ నాన్న అందరూ కూడా నేను ఏది అడిగితే అది ఇచ్చేవాళ్ళే. ఇక నాకు అలా సహనంగా ఉండడం చిన్నప్పటి నుండి అలవాటు లేదు అని ఇక చాలా గర్వంతో మాట్లాడుతూ ఉంటుంది జీవన అయితే. ఇక ఇంతలోనే సూర్యబాబు కూడా వస్తారు. ఏంటి జీవన ఇలా వచ్చిందేంటి, తన పుట్టింటికి వచ్చింది అని ఇక అంటూ ఉండగా, ఏంటి డాడ్ నేను ఇక్కడికి రాకూడదా, ఇక నన్ను మొత్తం మర్చిపోయారా, ఇక మొత్తం మీకు కుట్టి ఒక్కతి ఉంటే చాలు, నేను లేకపోయినా మీకు బాగానే ఉంటుంది, అసలు నేను ఎందుకు పుట్టానో ఏమో అని ఇక చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది జీవన అయితే తన అమ్మా నాన్నలతో. అప్పుడే ఇక వాళ్ళైతే జీవన మాటలు విని చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ఇంతలో ఇంతలోనే పూజారి తాత జ్యోతమ్మ వాళ్ళ ఇంటికి వస్తాడు. ఎందుకంటే ఇక జీవనకు ఆదిత్యకు నల్లపూసల కార్యక్రమం చేయాలని జ్యోతమ్మ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మంచి రోజుల కోసం పూజారినైతే ఇంటికి రమ్మని చెప్తుంది. ఇక అదే సమయంలో జీవన ఇంట్లో ఉన్నప్పుడే పూజారి అక్కడికి వస్తాడు. ఇక పూజారిని చూసి జీవన అయితే చాలా కోపంగా చిరాగ్గా, ఏంటి ఇలా వచ్చావేంటి, మా ఇంట్లో మంచి ఏం జరగట్లేదు కదా, ఇక నిన్నెవరు రమ్మన్నారు అని ఇక పూజారిని అయితే చాలా అసహించుకున్నట్టు మాట్లాడుతూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక పూజారి తాత అయితే చాలా కోపంగా, జీవన నీ నోటి నుండి ఎప్పుడు కూడా మంచి మాటలు రావా, ఇక నీకు ఆనందికి మొత్తం వ్యతిరేకంగా ఆనంది నన్ను తాతయ్య అని ఎంత బాగా పిలుస్తుంది, నువ్వు మాత్రం నన్ను ఎందుకు అలా కోపంగా చూస్తావు, ఇక నేను ఏమన్నాను నిన్ను అని ఇక పూజారి తాత అంటూ ఉంటాడు. అప్పుడే ఇక నువ్వు కూడా ఆనంది భజన చేస్తున్నావా, అందరూ కూడా ఆనందినే ఇష్టపడతారు, నేనంటే ఎవ్వరికీ ఇష్టం ఉండదు అని ఇక కోపంగా అంటూ ఉంటుంది జీవన అయితే. ఇక ఇంతలోనే ఇక జ్యోతమ్మ అయితే, ఏంటి పూజారి తనతో గొడవ, మన పని మనం కానిచ్చేద్దాం, తనతో మాట్లాడడం అనవసరం అని ఇక జ్యోతమ్మ అంటూ ఉండగా అప్పుడే ఇక పూజారి అయితే, సరేనమ్మా ఇక ఏం చేయాలో చెప్పండి, మంచి రోజులు ఈ నెల లాస్ట్లో మంచిగా ఉన్నాయి, ఆ లాస్ట్ వారంలోనే ఇక మీరు ఏది చేయాలనుకుంటే అది చెయ్యండి అని ఇక పూజారి అయితే అంటూ ఉంటాడు. ఇక ఇంతలోనే జ్యోతమ్మ అయితే, అసలు జీవన పేరు మీదుగా ఎలా ఉంది ఒకసారి చూసి చెప్పండి, నా కన్న కూతురు జీవన ఇక తన భవిష్యత్తు ఎలా ఉండబోతుందో ఇలా నక్షత్రంలో చూసి చెప్పండి పంతులు గారు, తన గురించి తెలుసుకోవాలనుంది, ఎందుకంటే తన ప్రవర్తన రోజు రోజుకి ఇలా తయారవుతుంది, తన ఇంట్లో ఉండేలా అనిపించడం లేదు, తన భర్తతో కాపురం చేసేలా అనిపించడం లేదు, అసలు తనకు బ్రతకంటూ ఉందా, అసలు ఏమవుతుంది, తన జాతకం చూసి చెప్పండి అని ఇక తన పుట్టినరోజుతో సహా నక్షత్రంతో సహా పంతులు గారి దగ్గరికి వెళ్ళి అన్నీ తెలుసుకోవడానికి జ్యోతమ్మ అయితే ఇలా పూజారి గారినే ఇంటికి ఇంటికి రమ్మని చెప్తుంది. అదే సమయంలో జీవన కూడా అక్కడ ఉండడం చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఇక పూజారి అయితే జీవన ఇలా రేఖను చూసి జీవన పుట్టినరోజును చూసి ఇక అన్నీ కూడా చెప్తూ ఉంటాడు. కానీ ఇలా చెప్పేది ఈ జీవన గురించి కాదు, ఆనంది జీవన అని నిజం తెలియక ఇక తనను ఆనందిగా ఫీల్ అవుతున్న ఆనంది జాతకం చెప్తూ ఉంటాడు ఇక పూజారి అయితే. అప్పుడే ఇక జీవన అయితే తన జాతకాన్ని చూసి చాలా మురిసిపోతూ ఉంటుంది. ఏంటి ఇక నేను రాబోయే కాలంలో ఇలా గొప్పగా అందరికి అందరి మనసులో ఇలా గొప్ప స్థాయిలో ఉంటానా, ఇక నేను పెద్ద హోదాలో ఉండబోతున్నానా అని ఇక మురిసిపోతూ ఉంటుంది జీవన అయితే ఈరోజు. అప్పుడే ఇక పూజారి తాతకు తెలుసు కదా ఆనందినే జీవన అని, ఇక వీళ్ళు అనుకుంటున్న ఆనందే ఇక వీళ్ళ కన్న కూతురు జీవన అని వీళ్లకు తెలియదు. కానీ పూజారికి తెలుసు, ఇక జీవనకు తెలుసు తను జీవన కాదు ఆనందినే జీవన అని. ఇక ఇలా సంతోషంగా ఫీల్ అవుతున్న జీవనను చూసి ఇలా పూజారి అయితే నీ జాతకం గురించి కాదమ్మా నేను చెప్పేది, ఆనందమ్మ జాతకం గురించి అని ఇక అంటూ ఉండగా అది విన్న ఇక జ్యోతమ్మ ఇక సూర్యబాబు ఇలా జీవన ముగ్గురు కూడా షాక్ అవుతారు. ఏంటి పూజారి గారు, నేను ఇచ్చింది నీకు నా కూతురు పుట్టినరోజు, ఇక అవే కదా, ఇక ఆనంద జాతకం చెప్పడం ఏంటి, నువ్వు చెప్పేది మా జీవన గురించి కాదా అని ఇక అంటూ ఉండగా, లేదమ్మా అసలు నీ కన్న కూతురు ఈ జీవన కానే కాదు, ఇక నీ కన్న కూతురు ఆనంది అమ్మ, ఆనందినే కావాలని ఈ జీవనను మీ ఇంట్లో పెట్టింది. ఎందుకంటే చిన్నప్పుడు ఆనంది జాతకంలో ఇలా తప్పుగా ఉందని చెప్పాను కదా, ఇక మీకు కీడు శంకిస్తుందని ఇక ఆ ఆనందినే ఇక జీవనగా ఈ అమ్మాయిని తన ఫ్రెండుని తీసుకొచ్చి జీవనగా మీకు పరిచయం చేసి మీ కన్న కూతురని చెప్పి మిమ్మల్ని అందరినీ ఇలా నమ్మించిందమ్మా ఆనంది. అసలైన మీ కూతురు ఆనంది ఇక జీవన ఒక్కరేనమ్మా, ఈ ఆనందినే మీ కన్న కూతురమ్మా అని ఇక ఈ రోజైతే పూజారి ఇలా అంటూ ఉంటాడు జ్యోతమ్మతో. ఇక ఆనందమ్మ చిన్నప్పుడు ఇలా తను మీ ఇంట్లో కూతురుగా తన కన్న కూతురుగా పెరిగితే మీకు దోషం కలుగుతుందని ఇలా చెప్పారని ఇక ఆ అమ్మ ఇంత త్యాగం చేసిందమ్మా, తన ఫ్రెండుని జీవనను ఆ ఇంట్లో పెట్టి మీ కన్న కూతురుగా పరిచయం చేసింది. తను మాత్రం తనను శత్రులాగా చూస్తుంది. ఇక తనకు గొప్ప జీవితాన్ని ఇచ్చింది. లేకుంటే ఈమె బ్రతుకు ఆనంది లేకుంటే ఇలా ఉండేది కాదు. కానీ అది అంతా అర్థం చేసుకోకుండా ఈ రోజు ఆనందిని ఒక శత్రువులాగా చూస్తుంది. ఈ రోజు మీరు మీ కూతురు జాతకం గురించి చెప్పమన్నారు కాబట్టి ఈ నిజం మీకు చెప్పాల్సి వస్తుంది. లేకుంటే ఆనంది నాతో ఇలా మాట తీసుకుంది, ఎట్టి పరిస్థితిలో ఈ విషయం అమ్మా నాన్నలకు చెప్పకూడదని. కానీ ఈవిడ ప్రవర్తన చూస్తుంటే నాకు చెప్పాలనిపించింది, అందుకే మీకు నిజం చెప్తున్నానమ్మా. ఇక నీ కూతురు జాతకంలో దోషాలేమీ లేవు, ఇక ఆనందినే నీ సొంత కూతురు, ఇక తనను నీ కన్న కూతురుగా ఇన్నాళ్ళు మిస్ అయ్యావమ్మా. ఇప్పటికైనా ఇక నువ్వు నీ కూతురు కలిసి ఉండాలి, ఇక మీరిద్దరు సంతోషంగా ఉండాలనే ఈ రోజు నిజం చెప్పానమ్మా అని పూజారి అయితే ఈరోజు జీవన ముందే జీవన తన కన్న కూతురు కాదు ఆనందినే జీవన, ఇక ఇలా జ్యోతమ్మ కన్న కూతురు అనే నిజం చెప్తాడు. అది విన్న ఇక జీవనకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఇక జ్యోతమ్మ అయితే ఇక జీవన ఇలా తన కన్న కూతురు ఆనంది విషయంలో చేసినవన్నీ గుర్తు తెచ్చుకొని కావాలనే ఇలా చేస్తావా, నా కూతుర్ని నన్ను విడగొట్టడానికి నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేశావు, ఇక నా కూతురికి చిన్నప్పటి నుండి కష్టాలు రావడానికి కారణం నువ్వు, నీకు గొప్ప భవిష్యత్తు ఇచ్చిన నా కూతుర్నే ఈ రోజు నువ్వు ఇలా చేస్తున్నావు, అసలు నువ్వు మనిషివేనా అని ఇక చాలా కోపంగా జీవననైతే తిడుతూ ఉంటుంది జ్యోతమ్మ అయితే. అప్పుడే ఇక జీవన అయితే ఏంటి ఆ కుట్టి అవసరం కోసం నన్ను తీసుకొచ్చి ఇంట్లో పెట్టింది, ఇక మీకు దోషమని చెప్పి మిమ్మల్ని కాపాడడానికి నన్ను ఇంట్లో తీసుకొచ్చింది, అంతేకాని మీరేదో త్యాగం చేసినట్టు చెప్తున్నారు అని ఇక చాలా హేళనగా ఇలా ఇక పొగరుగా మాట్లాడుతూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక నోర్మి జీవన అని ఇక ఇలా జ్యోతమ్మ అయితే ఇలా జీవన చెంప పగలగొట్టి పద అసలు నీకు ఇంట్లో ఇక సునంద ఇంట్లో కూడా స్థానం లేకుండా చేస్తాను, అసలు నిన్ను ఎక్కడుంచాలో అక్కడే ఉంచాలి, కానీ మా ఆనంది తీసుకొచ్చి నిన్ను మా ఇంట్లో ఇలా గొప్ప స్థాయిలో ఉంచినా కూడా నీకు మాత్రం విశ్వాసం లేదు అని ఇక ఇలా జీవనను మెడ పట్టుకొని ఇక తన ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుంది. ఇక నువ్వు సునంద ఇంటికి కూడా వెళ్ళడానికి వీల్లేదు, ఇక నా కన్న కూతురు నువ్వు కాదు, ఇక నువ్వు ఎవరో తెలియని అనాథని ఇక సునందకు తెలిస్తే నిన్ను ఖచ్చితంగా తన కోడలుగా కూడా అంగీకరించదు, ఇక తన కోడలే ఇక నా కన్న కూతురు అని నిజం తెలిస్తే ఇక ఖచ్చితంగా సంతోషంగా ఫీల్ అవుతుంది. ఇక ఆనంద్ చేసిన పనులన్నీ ఇక సునందకు తెలిస్తే సునంద ఆనంది తన కోడలైనందుకు చాలా సంతోషంగా గర్వంగా ఫీల్ అవుతుంది. కానీ నువ్వు చేసిన పనులు ఇప్పుడు ఇక సునందకు తెలిసాయనుకో, తన కొడుకు ఇలా యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు పోవడానికి కారణం నువ్వే అని సునందకు తెలిస్తే నిన్ను మాత్రం బ్రతకనివ్వదు, అందుకే నీకు ఆ ఇంట్లో కూడా స్థానం లేదు, మర్యాదగా నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపో, ఇక మా కుట్టికి నువ్వు చేసిన అవమానాలు చాలు, ఇక నువ్వు చైతన్య జీవితంలో నుండి కూడా వెళ్ళిపోవడమే బెటర్, నీలాంటి దాన్ని ఇక ఇంట్లో ఉంచడం కన్నా ఇక బయటకు పంపించడమే బెటర్ అని ఈ రోజైతే చాలా కోపంగా అసలు నిజం తెలుసుకున్న జ్యోతమ్మ అయితే కోపంతో రగిలిపోతూ జీవన చెంప పగలగొట్టి జీవననైతే ఇలా ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుంది. ఇక ఇలా పూజారి ద్వారా నిజం తెలుసుకున్న జ్యోతమ్మ ఇలా చేయబోతుంది. వెంటనే ఇక అసలు నిజం తెలుసుకున్న జ్యోతమ్మ అయితే ఆనందికి కాల్ చేసి ఇక ఇలా ఏడుస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఏడుస్తున్నావు, ఏం జరిగిందమ్మా, జీవన నా గురించి ఏం చెప్పింది అని ఇక ఆనంది అయితే చాలా బాధపడుతూ అంటూ ఉండగా అప్పుడే ఇక జ్యోతమ్మ అయితే ఒక్కసారి నువ్వు మన ఇంటికి రమ్మా, నీతో కొన్ని విషయాలు మాట్లాడాలి, అసలు జీవన ఇంట్లో లేదు, జీవనను బయటకు పంపించాము అని జ్యోతమ్మ అయితే ఇలా అంటూ ఉంటుంది ఆనందితో. అప్పుడే ఇక ఏం జరిగిందో అని చాలా కంగారుగా ఆనంది అయితే వెంటనే ఇక జ్యోతమ్మ దగ్గరికి వస్తుంది. ఇక ఆనందిని చూసిన ఇక జ్యోతమ్మ అయితే హగ్ చేసుకుని చాలా ఏడుస్తుంది. ఏంటమ్మా ఇక ఇన్నాళ్ళు నువ్వే నా కన్న కూతురు అనే విషయం ఎందుకు చెప్పలేదు, ఈ రోజు పూజారి నిజం చెప్పాడు, ఇక నీ జాతకం గురించి నీ పుట్టినరోజు ఇలా తీసుకొచ్చి ఇక ఇలా పూజారికి ఇస్తే అప్పుడే నీ జాతకం మొత్తం చెప్పాడు, ఇక నువ్వు భవిష్యత్తులో చాలా గొప్పదానివైతావని. ఇక అప్పుడే పూజారి అయితే ఇక నువ్వు చెప్పేది ఇక మా జీవన ఈ జీవన గురించే కదా అని పూజారిని అడిగితే కాదు నేను చెప్పేది ఆనంది గురించి, ఇక ఆనందినే జీవన మీ కన్న కూతురు, ఈ జీవన వేరే జీవన. ఇక ఆనంది కావాలనే ఇక మీకు కీడు శంకిస్తుందని ఇలా తీసుకొచ్చి పెట్టిందని జరిగిన విషయాలు మొత్తం నాకు పూజారి చెప్పారమ్మా అని ఇక ఇలా చాలా ఏడుస్తూ ఉంటుంది. జ్యోతమ్మ అయితే ఇలా ఆనందిని హక్ చేసుకొని అప్పుడే ఇక ఆనంది అయితే నిజం తెలిసిపోయిందా అమ్మకి, పూజారి తాత ఎందుకు నిజం చెప్పాడు, పాపం జీవన ఇప్పుడు ఎలా ఉందో, ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏమో, జీవనను బయటకు పంపించేయడం ఏంటమ్మా అని ఆనంది అయితే జీవన గురించి చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతమ్మ అయితే ఎందుకమ్మా నీకు జీవన అంటే అంత ఇష్టము, తను మాత్రం నిన్ను ఒక శత్రువులాగా చూసి ఇక నిన్ను ప్రతిసారి ఇలా దొంగన చేసి అందరి ముందు అవమానపడేలా చేస్తుంది. నువ్వు మాత్రం ఆ జీవనను ఇలా గొప్పింట్లోకి తీసుకొచ్చి ఇలా పెట్టావు. ఇక ఇప్పుడు తనే మా కన్న కూతురు అనుకొని జీవనను మేము ఎంత గారాబంగా పెంచాము, నిన్ను మాత్రం ఒక పని పిల్లలాగా చూసాము. అయినా కూడా నువ్వు తట్టుకొని ఇలా అన్నిటికీ ఇలా నువ్వే ఇలా సహించుకుంటూ వచ్చావు. కానీ ఆ జీవనకు అది అర్థం కాకుండా నిన్ను ఈరోజు శత్రువులాగా చూసి అందరి ముందు అవమానించింది. ఇక తనకు అలా జరగాల్సిందే, తను చేసిన తప్పుకు త తను శిక్ష అనుభవించవలసిందే అని ఇక జ్యోతమ్మ అయితే ఆనందిని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే లేదమ్మా, ఎంతైనా జీవన ఈ ఇంటి బిడ్డ, ఈ ఇంట్లో పెరిగిన బిడ్డ, తనకు ఎలాంటి కష్టం రాకూడదు. కష్టం అంటే ఏంటో తెలియకుండా ఇలా పెరిగిన జీవనకు ఇప్పుడు బయటకు వెళ్తే ఎన్ని కష్టాలు ఉంటాయి, అవన్నీ తను సహించలేదమ్మా. ఇక వెంటనే మళ్ళీ జీవనను ఇంటికి తీసుకురావాలమ్మా అని ఇక ఆనంది అయితే జ్యోతమ్మతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన బయటకు వెళ్ళిపోతూ ఉండగా ఆనంది వెళ్ళి వెంటనే ఇక జీవనను ఆపేస్తుంది. పద జీవన, ఇక మన ఇంటికి వెళ్దాం. ఇక నేనే ఆ ఇంటి బిడ్డని వాళ్ళకు తెలిసినా కూడా ఇక నేను నిన్ను తీసుకెళ్ళి ఆ ఇంట్లోనే ఉంచబోతున్నాను. ఎందుకంటే నువ్వు చిన్నప్పటి నుండి ఆ ఇంట్లోనే ఆ ఇంటి బిడ్డగా పెరిగావు. ఇప్పుడు కాదని తెలిస్తే ఎక్కడికి వెళ్తావు? నువ్వెంతైనా నా ఫ్రెండువు కదా, నీకు అన్యాయం జరిగితే నేను ఎలా ఊరుకుంటాను? నువ్వు మంచిగా మనిషిలాగా మారుతానంటే నీకు ఇటు జ్యోతమ్మ ఇంట్లో అటు సునంద అత్త ఇంట్లో గొప్ప స్థానాన్ని నేను కల్పిస్తాను. ఇక నా జాతకంలో నేను గొప్ప గొప్ప స్థాయికి ఎదుగుతానని పూజారి తాత చెప్పాడంట కదా, ఇక అది ఖచ్చితంగా నెరవేరుతుంది. నేను ఆ స్థాయిలోనే ఉంటాను, కానీ నిన్ను కూడా చూసుకుంటాను. ఇక నీ జాతకం మంచిగా మార్చే బాధ్యత నాది అని ఇక ఇలా ఆనంది అయితే బయటకు వెళ్ళిపోతున్న జీవనను కూడా ఇక మళ్ళీ ఇంటికి తీసుకొని వస్తుంది. ఇక ఆనంది చేసిన పనికైతే ఆనందికి జీవన అంటే ఎంత ప్రేమ చూసారా. ఇక తన క్లోజ్ ఫ్రెండ్ అని తనకు మంచి జీవితాన్ని మంచి కుటుంబాన్ని ఇచ్చింది. ఇక ఇప్పటికైనా మంచి మనసుతో జీవన అర్థం చేసుకుంటే గొప్ప స్థాయిలో ఉంటుంది జీవన కూడా. కానీ ఇక ఇప్పుడు మళ్ళీ అలాగే ప్రవర్తిస్తే జీవనను ఎవ్వరూ పట్టించుకోరు. ఇన్నాళ్ళు ఈ ఇంటి మనవరాలు, ఈ ఇంటి వారసురాలని మనం జీవనను ఇలా ఏమన్నా కూడా సహించాము. ఇప్పుడు తను మన ఇంటి మనవరాలు కాదని తెలిసిపోయింది. ఈ ఇంటి వారసురాలు ఆనంది అని తెలిసింది. ఇక తను ఏమన్నా కూడా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇక ఇప్పుడు జీవన అంటే పరాయి మనిషి, మనకు సంబంధం లేదు అని ఇక జ్యోతమ్మ సూర్యబాబు అయితే ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు జీవన గురించి. మళ్ళీ ఇక ఆనందే జీవనను తీసుకొని వచ్చి ఇక జీవన బాధ్యతలన్నీ తనే తీసుకుంటుంది. జీవనకు గొప్ప జీవితాన్ని ఇవ్వబోతుంది. మరి ఇక జీవన ఇప్పటికైనా మారుతుందా? అసలు నిజం జ్యోతమ్మకు తెలిసింది కాబట్టి ఇక మారాల్సిందే. తను ఏమి చేసినా చెల్లవు. ఇక సునంద ఇంట్లో జ్యోతమ్మ ఇంట్లో స్థానం కలిగించాలంటే ఇక అది ఆనంది వల్ల మాత్రమే అవుతుంది. లేకుంటే ఇక జీవన బ్రతుకు రోడ్డు పాలైనట్టే.
అని ఈ రోజైతే జీవన గురించి ఇలా ఆనంది మంచిగా ఆలోచించి మళ్ళీ ఇక జీవనను తనతో పాటు జీవన ఏ తప్పు చేయలేదు, జీవనను మంచిగా మార్చాను, ఇక జీవన నేను ఎలా చెప్తే అలా వింటుందని చెప్పి ఇక పుట్టింట్లోనే ఇక తను మెట్టింట్లోనే తన స్థానాన్ని కల్పిస్తుంది ఆనంది అయితే ఈరోజు జీవనకు. చూద్దాం మరి ఇక ఇంతటితోనైనా జీవన మారుతుందా, ఇక ఆనంది జీవనను పూర్తిగా మార్చేసినట్టేనా, లేకుంటే ఇక ఆనందిపై ఇక ఆనంది ఇంత గొప్ప స్థాయికి ఎదుగుతుంది. ఇక ఆనంది ఎవరో అందరికీ తెలిసిపోయింది. ఆనంది ఇక జ్యోతమ్మ కన్న కూతురు, ఆ ఇంటికి వారసురాలు, ఇటు సునంద గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఎండి, ఇక సునంద పెద్ద కోడలు అంటే పెద్ద హోదాలో ఉంది అని ఇక కుట్టిపై మరింత పగను పెంచుకుని ఏమైనా చేస్తుందా లేకుంటే పూర్తిగా మారబోతుందా జీవన ఆనంది వలన అనేది చూడాలి. ఇక ఈ విధంగానైతే ఈ విధంగానైతే పూజారి ద్వారా జ్యోతమ్మ ఆనంది తన కన్న కూతురు, జీవన తన కన్న కూతురు కాదన్న నిజం తెలుసుకుంది. ఇక ఆనంది అయితే జీవనను ఇలా చేరదీయబోతుంది, జీవనను పూర్తిగా మార్చుకోబోతుంది ఆనంది అయితే. చూద్దాం మరి ఇక జీవన ఎలా ఏం చేయబోతుంది అనేది ఇక తర్వాత. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.